Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి, సిగ్గు, లజ్జ ఉంటే నారాయణ కాలేజీలని సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. Deputy C M Pawan Kalyan seize the ship అనే పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం కాదు, విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంటున్న నారాయణ కళాశాలలను సీజ్ the college అని అనలేదు ఏంటి పవన్ కళ్యాణ్ అని ప్రశ్నిస్తున్నారు. విద్యార్థి ప్రాణాలు బలి తీసుకునేటటువంటి నారాయణ సంస్థల అధినేత నారాయణను మంత్రి పదవి నుంచి తొలగించాలంటూ డిమాండ్ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపిరెడ్డిపల్లి పృథ్వీ.
విద్యార్థి ప్రాణాలతో చెలగాటమాడుతూ ఫీజుల పేరుతో వేధిస్తూ విద్యార్థి ప్రాణాలు తీస్తున్నటువంటి నారాయణ కళాశాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం కలెక్టరేట్ ఎదుర ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మరి అనేక సందర్భాలుగా ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు విద్యార్థుల్ని వేధిస్తా ఉన్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక సందర్భాలుగా విద్యార్థి సంఘాలుగా ఉన్నతాధికారులకి తెలియజేసినప్పటికీ కూడా మరి ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మరి ఈ సంఘటనలన్నీ మీకు కనిపించడం లేదా? నిజంగా విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే ఖచ్చితంగా మీరు నారాయణ కళాశాలని సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో మరి అనేక సందర్భాలుగా ఆయన సీజ్ the ship అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. మరి ఈరోజు నారాయణ కళాశాలలో ఒక విద్యార్థి చనిపోతే సీజ్ the Narayana college అని చెప్పేసి ఎందుకు మరి పవన్ కళ్యాణ్ గారు మరి పత్రికేయ ప్రకటనలు ఇవ్వడం లేదని చెప్పేసి సూటిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.